మంత్ర, యంత్ర, తంత్ర, మూలిక, రుద్రాక్ష, నవరత్న, హోమ, క్రియ, జ్యోతిష్య, వాస్తు, హస్త సాముద్రికాలచే బ్రహ్మాస్త్ర పరిష్కార మార్గం.
శ్రీం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. ఒక సంతోషకరమైనటువంటి విషయం ఏంటంటే, వారాహి దేవిని ఇంట్లో పూజ చేయకూడదు, స్తోత్రాలు చేయకూడదు, మంత్ర విధానాన్ని అనుసరించకూడదు అని అనేటువంటి పరిస్థితి నుండి ఖచ్చితంగా వారాహి దేవిని ఇంట్లోనే పూజించాలి, ఇంట్లో ఖచ్చితంగా mantra upasana ఉండి తీరాలి అనేటువంటి పరిస్థితికి ఈ జనాలు రావడం అనేటువంటిది చాలా చాలా సంతసించదగినటువంటి విషయం. అయితే అంటే ముఖ్యమైనటువంటి లోతులలో ఉండేటువంటివి, నిగూఢంగా ఉండేటువంటి అన్నీ కూడా బయటికి రావాలి. అలా వచ్చినప్పుడు మన సమస్యలన్నీ కూడా చాలా సులభంగా నిర్వీర్యం కావడం అనేటువంటిది జరుగుతుంది. ఇక చాలామంది ఏం చేస్తున్నారంటే, గురుగారు పూజలు చేస్తున్నాము, పూజలు చేస్తున్నాము. ఈ సనాతన ధర్మాన్ని పాటించేటువంటి వాళ్ళలో నాకు తెలిసి 80% మంది పూజలలోనే ఉండిపోయారు. పూజలలోనే ఉండిపోయారు అనడం కన్నా పూజలలోనే ఉంచారు అనడం అనేటువంటిది సరైనటువంటి పదం. అది అలా ఉంచారు, అలా ఎదగనీయలేదు. రకరకాలైనటువంటి భయాలను కల్పిస్తూ పూజలు చేయండి, అభిషేకాలు చేయండి, ఇంతే. మరి దీని ద్వారా దైవిక శక్తి మన లోపలికి ఎలా వస్తుంది? మనకి ఏదైనా కావాలని అనుకున్నప్పుడు దైవిక శక్తి అడ్డు రావాలి కదా. ఏదైనా ఇబ్బంది ఉంటే ఆ దైవిక శక్తి దాన్ని అడ్డుకోవాలి. లేదా మనకి ఏదైనా కావాలని అనుకున్నప్పుడు ఆ దైవిక శక్తి మనకి ఇవ్వాలి. అసలు దైవం అందుకే ఉంది కదా. మరి ఎలా ఇది ఇక్కడ పూజల వల్ల వీటి వల్ల ఎలా సాధ్యమవుతుంది అనుకున్నప్పుడు ఒక చిన్న ఉదాహరణ, మీరు ఒక చిన్న విషయాన్ని మీరు గమనించండి. మనము పూజలు అంటే ధూపదీప నైవేద్యాలు ఇస్తాం. సింపుల్గా పూజ అంటే ధూపదీప నైవేద్యాలు ఇస్తాం. భగవంతుడు ఎక్కడో ఉన్నాడో ఎలా ఉన్నాడో తెలియదు, కానీ ఒక భావన కోసము ఆ శక్తిని మనం ఒక రూపకంగా చేసుకొని పెట్టుకున్నాం. ఆ శక్తే ఈ శక్తి అని మనం భావిస్తున్నాం. ఇందులో వేరే ఏం ఉండదు. ఉన్నది ఒకే ఒక శక్తి, అదే అనేక రూపాలుగా విస్తరించి ఉందని సనాతన ధర్మం చెప్తుంది. అలాగే science కూడా ఒకటే ఎనర్జీ ఈ భూమి అయింది, సూర్యుడయ్యాడు, చంద్రుడయ్యాడు, సమస్తంగా కనిపించేటువంటి పదార్థాలలో అందరిలోనూ కూడా ఆ దైవం యొక్క శక్తి వివిధ రూపాలలో ఉంది అని చెప్పేసి E = mc² formula మనకు ప్రూవ్ చేసింది. ఇక మనం ఇంతకంటే మనం చెప్పుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఇక మనము పూజలు చేసినప్పుడు ఆ కనిపించని యొక్క దైవానికి ఆ శక్తిని మనం ఏం చేస్తున్నామంటే ఒక విగ్రహమో ఒక ఫోటోనో పెట్టుకొని మనం సాక్షాత్తు ఆ భగవంతుడే మా ఇంటికి వచ్చాడు అనేటువంటి భావంతో పెట్టుకొని, అసలు ఆ భగవంతుడికి ఒకవేళ భగవంతుడు కనుక మన ఇంటికి వచ్చినట్టయితే మనం ఏమేమైతే సపర్యలు చేస్తామో ఆ సపర్యలన్నీ కూడా పూజా విధానాలలో ఉంటాయి. తర్వాత ధూపదీప నైవేద్యాలు ఇచ్చి మనం నమస్కారం చేసి, తండ్రి మాకు ఈ కోరిక ఉంది తీర్చని చెప్పేసి చెప్తాం. మరి దానివల్ల అంటే తీరేటువంటి అవకాశము ఎక్కడ కనిపిస్తుంది? భగవంతుడు చూడండి, భగవంతుడు సర్వంతర్యామి, భగవంతుడు అనంతుడు, మహాశక్తివంతుడు. ఎంత శక్తివంతుడు అంటే అండపిండ బ్రహ్మాండాలను అసలు మన ఊహకు కూడా అందనటువంటి అండపిండ బ్రహ్మాండాలన్నిటినీ కూడా సృష్టించినటువంటి ఆ మహాశక్తి, ఆ మహాదేవుడు, ఆ ఈశ్వరుడు కదా, లేదా ఆ పరమేశ్వరుడు కదా. అయినప్పుడు ఇక్కడ బాగా అర్థం చేసుకోండి, ఆయన యొక్క శక్తి అపారం కనుక వర్ణించడము మనకు ఎక్కడ సాధ్యమవుతుంది? కనుక మనం ఏం చేస్తామంటే మనకు ఉండేటువంటి పరిధిలో ఆ భగవంతుని వర్ణించడం మొదలుపెట్టాం. భగవంతుడా, నువ్వు ఈ స్థితిలో ఉన్నావు, ఈ భూమండలాన్ని నిర్మించావు, సూర్యమండలాన్ని నిర్మించావు, వాటన్నిటికన్నా అతీతుడు, గొప్పవాడు అని చెప్పేసేసి ఇలా చెప్పేటువంటి వాటిని స్తోత్రాలు అంటారు. స్తోత్రము అంటే పొగడడం, లేదా ఆ భగవంతుడి యొక్క శక్తి సామర్థ్యాలను మనం వర్ణించుకుంటూ వెళ్ళడం. ఇది విధానం. పూజా విధానం ఒక విధానం అయితే, ఈ స్తోత్ర విధానం ఇదొక విధానం. ఈ రెండింటి వల్ల మనకి ఏమొస్తుంది అంటే, ఇక్కడ భగవంతుని మన ఇంట్లోకి ఆహ్వానించాము, తర్వాత ఆ భగవంతుని గురించి మనం పొగిడేసి నమస్కారం చేస్తే ఆ భగవంతుడు మనకు ఏదైనా ఇస్తాడు, మనకు కావాల్సింది ఇస్తాడు అనేటువంటిది ఒక నమ్మకం అనేటువంటిది ఏర్పడుతుంది. భగవంతుడు ఉన్నాడు, మనకు ప్రసాదిస్తాడు అనేటువంటి ఒక నమ్మకం అనేటువంటిది ఖచ్చితంగా ఏర్పడుతుంది. ఇలా మీకు ఎప్పుడైతే నమ్మకము ఏర్పడడం మొదలైందో మీ కోరిక తీరడం అనేటువంటిది జరుగుతుంది. ఇది నిజమే బిడ్డ. ఇది ఎలా సాధ్యమవుతుంది ఇది అంటే, ఇది నమ్మకము అనేటువంటిది ఒక భావన. భావన, నాకు భగవంతుడు ఇస్తాడు, నేను నమ్ముకున్నాను, నాకు ఇష్టం, నాకు ఇస్తాడు, ఇస్తాడు అనేటువంటిది ఒక నమ్మకం, ఒక భావన. ఎప్పుడైతే ఈ భావన మీకు కలుగుతుందో అది మీకు ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. అందుకే శ్రీకృష్ణ పరమాత్మ ఏమన్నాడంటే, యద్భావం తద్భవతి. ఇది నీకు సంబంధించినటువంటి అంశం, నీ శక్తి సామర్థ్యాలకు సంబంధించినటువంటి అంశం. నేను చాలా సందర్భాలలో ఏం చెప్తున్నాను అంటే, భావనకు ఒక శక్తి ఉంటుంది, అది నిర్మాణం వైపు కనుక మనం వెళ్ళినట్టయితే ఖచ్చితంగా అది జరుగుతుంది. భగవంతునికి దండం పెట్టుకున్నాము, ఆయన ఖచ్చితంగా చేస్తాడు అనేటువంటి ఒక ధైర్యంతో, ఒక నమ్మకంతో వెళ్ళి మనం పనులు చేస్తున్నాం కనుక అవి సక్సెస్ కావడం అనేటువంటిది జరుగుతుంది. ఇది ఈ శ్లోకాలు, ఈ పూజల వల్ల జరిగేటువంటిది ఒక నమ్మకం, ఒక భావన. ఇక ఇంకొక అద్భుతమైనటువంటి, అత్యంత అద్భుతమైనటువంటి విషయం ఉంది, అది మంత్రం.
మంత్రము యొక్క విధానం అంతా వేరుగా ఉంటుంది. ఈ మంత్ర విధానంలో చాలా జాగ్రత్తగా వినండి. మంత్రానికి కొన్ని లక్షణాలు ఉంటాయి. మంత్ర విధానంలో శక్తి ఉత్పన్నమవుతుంది. ఇక్కడ భావన ద్వారా, అంటే మీరు పెట్టుకున్న భావన ద్వారా మాత్రమే శక్తి ఉత్పన్నమవుతుంది. మీరు దేవుణ్ణి పూజించినా పూజించకపోయినా మీరు ఓన్గా ఇది నేను చేయగలను అనేటువంటి ఒక నమ్మకంతో వెళ్ళినట్టయితే సాధ్యమవుతుంది. ఆ నమ్మకమే కొరబడినప్పుడు అయితే సాధ్యం కావచ్చు, కాకపోవచ్చు. కానీ మీరు మంత్రము పట్టుకున్నప్పుడు మంత్రంలో ఒక ప్రత్యేకంగా ఒక శక్తి విడుదల కావడం అనేటువంటిది జరుగుతుంది. అది మీకు క్లాసులలో చెప్పడం జరుగుతుంది. ఆ శక్తి ద్వారా ఏమవుతుంది అంటే, మీరు ఏదైతే కోరిక పెట్టుకొని చేస్తున్నారో ఈ ఉత్పన్నమైనటువంటి శక్తి అటు వెళ్ళి దాన్ని నిర్మాణం చేస్తుంటుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా, భగవంతుని నమ్మండి నమ్మకపోయినా సంబంధం లేదు, కానీ మీరు మంత్రం చేస్తూ పోవడం మూలన ఈ శక్తి అటు వెళ్ళి అది నిర్మాణం చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ భావనకు ఒక నమ్మకము ప్రధాన భూమికగా ఉంటే, ఇక్కడ మీరు నమ్మినా నమ్మకపోయినా మంత్రం ద్వారా శక్తి ఉత్పన్నత అది మన కోరిక వైపు వెళ్ళడం అనేది చాలా సులభంగా జరుగుతుంది. అయితే ఆ మంత్ర విధానము పద్ధతులన్నీ తెలుసుకుని చేసినప్పుడే ఇది సాధ్యమవుతుంది. ఇక చాలామంది ఏం చేస్తున్నారు అంటే, వారాహిదేవి విస్తృతంగా మనం చెప్తున్నాం కదా, సో అందరు కూడా వారాహిదేవిని వారాహి మాతను చేయమంటున్నారు. చాలామంది ఏం చేస్తున్నారు, గురుగారు మేము పూజలు చేస్తున్నాం, గురుగారు పూజలు చేస్తున్నాం, కానీ మాకు అనుకునే నెరవేరడం లేదు అంటే, మీరు పూజలు చేయడం వల్ల ఇంతకుముందు చెప్పినట్టు ఒక నమ్మక విధానంగా మీరు వెళ్తేనే అది సాధ్యమవుతుంది, లేకపోతే లేదు. మీరు నమ్మినా నమ్మకపోయినా సృష్టిలో ఉండేటువంటి ఆ మహత్తరమైనటువంటి శక్తిని మనము ఒడిసి పట్టుకొని దానిని మనకు అనుకూలంగా మనం తయారు చేసి, అంటే అనుకూలంగా మన కోరికలకు అనుకూలంగా తయారు చేసుకుంటూ మన నెరవేర్చుకునేటువంటి దిశగా ప్రయాణించడం ఏదైతే ఉంటుందో అదంతా కూడా మంత్రం వల్ల సాధ్యమవుతుంది. అంటే మీరు ఏ దేవి దేవతనైనా చూసుకోండి, ఆ తత్సంబంధమైనటువంటి మంత్రాన్ని పట్టుకోవాలి, మంత్రమే పట్టుకోవాలి. కొంతమందికి ఎలా ఉంటుందంటే, అంటే ఆరంభ శూరత్వము అంటారు దీన్ని, ఆరంభ శూరత్వము అంటారు. అంటే ఏదైనా చేయాలని అనుకుంటారు, వారాహిదేవిని మేము జపం చేయాలని అనుకుంటారు, కొద్దిగా అనుకుంటారు, కొద్ది కాలం తర్వాత దాన్ని వదిలేస్తారు, ఆ తర్వాత వాళ్ళ కార్యక్రమంలో పడిపోతూ ఉంటారు. అది కాదు, మనము ఏదైతే చేయాలని అనుకుంటామో ఒక విజేత అలా చేసినప్పుడు మాత్రమే అవుతాడు. ఇక్కడ మనము వారాహి సమస్యలు అనేకం ఉన్నాయి. అనేక సమస్యలను చాలా సులభంగా తీర్చడంలో వారాహిదేవి ప్రత్యంగిరా కన్నా దిట్ట. ఇది మీరు గుర్తుపెట్టుకోండి.
ఇక మీరు ఆ దేవి యొక్క మంత్రాన్ని తీసుకోవాలి కదా. మరి ఉగ్ర సంబంధమైనటువంటి దేవత, మనకు చాలా కష్టాలు ఉన్నాయి, అవి మనము చెప్పుకోవడానికి కూడా ఇబ్బంది. అష్ట కష్టాలు అంటాం కదా, లేదా సీతమ్మ వారి కష్టాలు అంటాం కదా. అలాంటి కష్టాలన్నీ కూడా మీరు పడుతూ ఉన్నప్పుడు మీరు ఇమ్మీడియట్లీ పట్టుకోవాల్సినటువంటి విధానం ఏంటంటే వారాహి దేవి యొక్క మంత్ర విధానం. మరి ఉగ్ర మంత్రాన్ని మనం పట్టుకున్నప్పుడు మన కష్టాలు విపరీతంగా ఉన్నాయి కనుక ఈ ఉగ్రత్వం అనేటువంటిది ఆ కష్టాల వైపు వెళ్ళి చాలా తొందరగా వాటిని తీసివేయడం అనేది జరుగుతుంది. ఇక వారాహి దేవి యొక్క మంత్రము ఉగ్రత్వానికి సంబంధించి ఉంటుంది కనుక ఒక పద్ధతి ప్రకారము మంత్రం తీసుకోవాలి. మనం అనుకుంటూ కూర్చుంటే సరిపోదు బిడ్డ. ఆరంభశూరులుగా ఉండకూడదు, మీరు మధ్యములుగా కూడా ఉండకూడదు, ఉత్తములుగా మాత్రమే మీరు ఉండండి. సో మంత్రాన్ని విధి విధానాన్ని అనుసరించి తీసుకోవాలి. ఆ పద్ధతి ప్రకారం మీరు చేయాలి. అసలు ముఖ్యమైనటువంటి అత్యంత కీలకమైనటువంటి విషయం ఏంటంటే మంత్రాన్ని సంధించడంలోనే అసలైనటువంటి కీలకం ఉంటుంది. మంత్రం తీసుకోవడం వేరు, అనేక రకాలైనటువంటి మంత్రాలు ఉంటాయి బిడ్డ, ఎన్నో రకాలైనటువంటి మంత్రాలు ఉంటాయి. మీరు మంత్రం చేసుకుంటూ వెళ్తే ఫలితం ఎలా వస్తుందా రాలేదా అనేటువంటిది మీకు ఎలా, లేదా ఖచ్చితంగా ఫలితం రావాలంటే మంత్రాన్ని ఎలా సంధించాలి, ఈ సంధించేటువంటి విధానం కనుక తెలిస్తేనే మీరు ముందుకు వెళ్తారు, లేకపోతే లేదు. ఇది ఒక సబ్జెక్టు. మీరు ఐఏఎస్కు సంబంధించినటువంటి పరిపూర్ణమైనటువంటి సబ్జెక్టు మీరు తెలిస్తే, మీకు తెలిస్తే దాన్ని ఇంప్లిమెంట్ చేయగలుగుతారు. అసలు సబ్జెక్టు తెలియనప్పుడు మీరు ఏం చేయగలుగుతారు? కనుక మంత్రము తీసుకోవడము ఒక ఎత్తు అయితే, శక్తివంతమైనటువంటి మంత్రం తీసుకోవడం ఒక ఎత్తు అయితే, అంతకంటే గొప్ప విషయం ఏంటంటే మంత్రాన్ని సంధించేటువంటి విధానము తెలియడం. ఈ విషయాలు తెలియకనే చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. మేము చేస్తున్నాం గురుగారు, చేస్తున్నాం గురుగారు అంటారు, కానీ మనసు ఎక్కడో ఉంటుంది. మరి మనసును తీసుకొచ్చి ఎలా పెట్టాలి, ఎలా సంధించాలి అనేటువంటిదే నేను మంత్రోపదేశ సమయంలో చాలా కీలకంగా చెప్పడం జరుగుతుంది. అది అత్యంత ముఖ్యం కనుక. ఇక ఈ వారాహి మంత్రోపదేశాలు అనేటువంటి ఇక్కడ మీకు సబ్జెక్ట్ అర్థమైంది కదా. మీరు నాకు ఫోన్లు చేసి గురుగారు మేము కవచాలు చేస్తున్నాము లేదా పూజలు చేస్తున్నాము అయినా ఫలితం రావట్లేదు అంటే మీరు చేయాల్సింది ఏమిటంటే మంత్రాన్ని పట్టుకోవడం. మరి పూజలు స్తోత్రాలు ఎందుకంటే మీకు ఒక నమ్మకం కోసము ఒకటి, రెండవది మీకు ఇది ప్రాథమికమైనటువంటి దశ. పిల్లవాళ్ళకి నర్సరీ, ఎల్కేజీ, యూకేజీలోకి వెళ్ళినప్పుడు ఏ విధంగానైతే ఉంటుందో దానికి సంబంధించినటువంటి దశ ఇది. అసలైనటువంటిది మంత్రము. మంత్రం పట్టుకోవడానికి ఇది కొంత అవసరం అని చెప్పేసి నీకు చేయమని చెప్పారే తప్ప, కానీ ఇదెంత పూజ విధానం ఒక నెల రోజులలో తెలుసుకోవాలి, సూత్రాలు ఒక నెల రోజులు చదువుకోవాలి, మూడో నెలలో వెంటనే మంత్రం పట్టుకోవాలి. కానీ దురదృష్టవశాత్తు జీవితకాలం మొత్తం పూజలు వ్రతాలు చేసుకుంటూ కూర్చుంటున్నారు. ఇది మన సమస్యలకు ఇది ముఖ్యమైనటువంటి కారణమవుతుంది. కనుక ఇక్కడ వారాహిదేవి వారాహిదేవి అని అనుకునేటువంటి కన్నా మీరు విపరీతంగా బాధలు పడుతూ ఉండేటువంటి సందర్భంలో చాలా శక్తివంతమైనటువంటి మంత్రోపదేశాలు ఇవ్వబడుతున్నాయి. వాటిని పట్టుకునేటువంటి ప్రయత్నం చేయండి. అందరికీ బ్లెస్సింగ్స్.